VS369TV news కి స్వాగతం.
అక్రమ కేసులను, ఢిల్లీలో రైతులపై పెట్టిన అక్రమ కేసులను నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ మొండి వైఖరి.
డౌన్ డౌన్. డౌన్ డౌన్. డౌన్ డౌన్. నశించాలి.
రైతులపై అక్రమ కేసులు రైతులపై పెట్టిన అక్రమ కేసులు రైతులపై పెట్టిన అక్రమ కేసులు రైతులపై ఢిల్లీలో పెట్టిన అక్రమ కేసులు ఢిల్లీలో రైతులపై పెట్టిన అక్రమ కేసులు ఢిల్లీలో రైతులపై పెట్టిన అక్రమ కేసులు ఢిల్లీలో రైతులపై పెట్టిన అక్రమ కేసులు కేసులు వెంటనే కేసులను వెంటనే అక్రమ కేసులను వెంటనే అక్రమ కేసులను వెంటనే
ఎత్తివేయాలి. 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 ఎత్తివేయాలి.
కేంద్ర ప్రభుత్వం వైఖరి, కేంద్ర ప్రభుత్వం వైఖరి. ఢిల్లీలో రైతులపై పెట్టిన అక్రమ కేసులను, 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 ఢిల్లీలో రైతులపై పెట్టిన అక్రమ కేసులను కేంద్ర ప్రభుత్వం వైఖరి.
ఎత్తివేయాలి. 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 ఎత్తివేయాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
నశించాలి రైతులపై కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఎత్తివేయాలి రైతులపై పెట్టిన కేసులను వెంటనే.
ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి రైతులపై పెట్టిన కేసులను వెంటనే.
వద్దు, వద్దు, వద్దు.
నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వం.
నశించాలి.
నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వం.
నశించాలి. సోదరులారా, ఈరోజు ఈ యొక్క ఎఫ్ఐఆర్ కాపీలు దగ్ధం చేయడం ఉద్దేశం మెయిన్గా ఏమంటే, దేశవ్యాప్తంగా రైతాంగ ఉద్యమం సంవత్సరం పాటు పైన నడిచింది. ఆ పోరాటంలో దాదాపు 700 మంది చనిపోవడం జరిగింది. తర్వాత వాళ్ళ పైన కేసులు దాదాపు ఒక 800 పైన కేసులు బనాయించారు. అదే కాకుండా ఇప్పుడు కూడా అక్కడ ఢిల్లీలో ఉన్న ఒక పత్రిక సంబంధించిన సంపాదకుడు ఒక వ్యాసాలు ఐటెం రాస్తే దానిపైన ఈ యొక్క మోడీ ప్రభుత్వం మళ్ళీ కేసు బనాయిస్తుంది. ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఈ మన చేతిలో ఉంది. ఈ కాపీలను కాల్చి నిరసన చేయాలనేది దేశవ్యాప్తంగా కార్యక్రమం తీసుకుంది. దీంట్లో అన్ని ప్రజా సంఘాలు కూడా పాల్గొంటున్నాయి. రైతాంగ ఉద్యమంలో అందరూ కూడా కలిసి వస్తున్నారు. కాబట్టి ఈ పాల్గొనడం మండలం కూడా మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పుడు ఈ యొక్క ఎఫ్ఐఆర్ కాపీని మన నాగేశ్ రెడ్డి గారు అంటించి ఈ కార్యక్రమాన్ని కొనసాగించని కోరుతున్నాం. అవునా? అవునా? నేను నోటి నుంచి స్లోగన్ వచ్చేసి Modi down down.
Modi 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 కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
down down. down down. down down. down down. నశించాలి.
రైతులపై కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
రైతులపై కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
Modi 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 రైతులపై వేసిన కేసులను వెంటనే
down down. down down. down down. రద్దు చేయాలి.
రైతులపై పెట్టిన కేసులను వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
రైతులపై పెట్టిన కేసులను వెంటనే
రద్దు చేయాలి.
రైతులపై పెట్టిన అక్రమ కేసులను రైతులపై ఢిల్లీలో పెట్టిన అక్రమ కేసులను, ఢిల్లీలో రైతులపై పెట్టిన అక్రమ కేసులను, ఢిల్లీలో రైతులపై పెట్టిన అక్రమ కేసులను Narendra Modi Narendra Modi Narendra Modi.
ఎత్తివేయాలి. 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 Down, down. Down, down. Down down.